Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే atukula laddu తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ లడ్డూని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ప్లేట్ పై జల్లెడను పెట్టుకొని ఒక కప్పు అటుకులను వేసి జల్లించండి. ఇలా అటుకులను జల్లించడం వలన అటుకులలో ఏమైనా డస్ట్ ఉంటే ప్లేట్లోకి వచ్చేస్తుంది. ప్లేట్లోని డస్ట్ మొత్తాన్ని తీసేసి అటుకులను ప్లేట్లో వేసుకోండి. స్టవ్ పై వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో జల్లించిన ఒక కప్పు అటుకులను వేసి లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అటుకులను ఇలా ముందుగానే ఫ్రై చేయడం వలన అటుకులు గ్రైండ్ చేసేటప్పుడు పలుకులు లేకుండా మెత్తని పౌడర్లా వచ్చేస్తుంది. అటుకులు ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడానికి వీడియోలో నేను చూపించిన విధంగా ఒకసారి టెస్ట్ చేసి ప్లేట్లోకి తీసుకోండి. అటుకులను ఫ్రై చేసిన బౌల్లోనే అటుకులు తీసుకున్న కప్పుతో ఒక కప్పు పల్లీలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలను ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పల్లీలపై ఉన్న పొట్టు నల్లబడకుండా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. పల్లీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన చూసారా, పల్లీలపై ఉన్న పొట్టు నల్లబడకుండా పల్లీలు ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై అయిన పల్లీలను ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలు మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో ఒక స్పూన్ నెయ్యిని వెయ్యండి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత పావు కప్పు వరకు కట్ చేసిన బాదం, జీడిపప్పును వేసి లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం అటుకులు తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా కొబ్బరి తురుమును నెయ్యిలో వేసి ఫ్రై చేయడం వలన కొబ్బరి తురుములోని పచ్చివాసన పోయి లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. అటుకుల లడ్డూలోకి పచ్చి కొబ్బరి తురుముకు బదులుగా ఎండు కొబ్బరి తురుమునైనా తీసుకోవచ్చు. మీరు గనక ఎండు కొబ్బరి తురుమును తీసుకున్నట్టయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా లడ్డు ప్రిపరేషన్లో డైరెక్ట్ గానే వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి తురుమును లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. కొబ్బరి తురుము మొత్తాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అటుకులను గ్రైండ్ చేసుకుందాం. అటుకులను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసిన అటుకులను వేసి మూత పెట్టి మెత్తని పొడి వచ్చేలా గ్రైండ్ చేయండి. అటుకుల పొడి ఇలా మెత్తగా వస్తే సరిపోతుంది.
అదే మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టిన పల్లీలను నీట్గా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేయండి. పల్లీలు మొత్తం వేసిన తర్వాత మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. బెల్లం రసాన్ని రెడీ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బౌన్లు పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం, అరకప్పు వాటర్ని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. మీరు గనక స్వీట్ ఎక్కువగా తినేవారైతే అరకప్పు బెల్లాన్ని ఎక్కువగా వేసుకోండి. atukula laddu తయారీకి ఎటువంటి పాకము అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత 4 కచ్చపచ్చగా దంచిన ఇలాచి, ఫ్రై చేసి పెట్టిన 1 కప్పు వరకు కొబ్బరి తురుము, గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల పొడి, గ్రైండ్ చేసి పెట్టిన అటుకుల పొడిని వేసి బెల్లం రసం కలిసేలా బాగా కలపండి. బెల్లం రసం మొత్తం కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మిశ్రమం అంతా దగ్గర పడి పాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. వీడియోలో చూపించిన విధంగా పల్లీల మిశ్రమం మొత్తం పాన్ నుంచి సపరేట్ అవ్వగానే 1 స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి కలిసేలా మిశ్రమాన్నంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమం మొత్తం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. అటుకుల మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ ను వేసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే atukula ladduలు రెడీ. ఇదే విధంగా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. ఇలా గనక లడ్డూలు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకుల లడ్డూలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thanks for watching.